అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న మైనారిటీ సంఘాలు జగన్మోహన్ రెడ్డి గారిని ఇఫ్తార్ విందుకు పిలవడం జరిగింది. సరే, ఆయన అంటే మాజీ ముఖ్యమంత్రి, మైనారిటీలు అత్యధికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు పిలిచారు, ఈయన వెళ్ళాడు. కానీ ఇక్కడ వెళ్ళిన తర్వాత ఆయన గారు మాట్లాడే మాటలు కొంచెం జుగుప్సగా అనిపించాయి. ఆయన ఏం మాట్లాడతాడంటే, ఇఫ్తార్ విందుకు హాజరైనటువంటి వైఎస్ జగను ఈద్ ముబారక్ అంటూ ఉర్దూలో ముస్లిం సోదరులను మాట్లాడించిన ys jagan అని చెప్పేసి సాక్షి చాలా అందంగా రాయడం జరిగిందనమాట. తర్వాత ఈ వక్ఫ్ బోర్డు భూములకు సంబంధించి ఏదైతే సవరణ బిల్లు ఉందో దానికి చంద్రబాబు అనుకూలమా లేకపోతే వ్యతిరేకమా, ఆయన యొక్క వైఖరి ఖచ్చితంగా చెప్పి తీరాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయడం జరిగింది. సో ఇదంతా కామన్. నాకు ఇక్కడ నవ్వొచ్చిన విషయం ఏంటంటే, వాళ్ళేదో మొహమాటానికి పిలిస్తే పిలిచారు గాక సిగ్గు లేకుండా నువ్వెట్లా పోయినావు జగన్మోహన్ రెడ్డి అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఎందుకు అడుగుతాను అంటే, 2019లో మైనారిటీలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అలవిగాని హామీలను ఒక్కసారి మీకు గుర్తు చేస్తా. ఇక్కడ చూడండి, చిక్కటి చిరునవ్వుతో జగన్మోహన్ రెడ్డి గారు చాలా అందంగా నవ్వుతూ ఏమన్నారు, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పేసి ఆయన గారు చెప్పడం జరిగింది. తర్వాత ముస్లిం మైనారిటీల కోసం అని చెప్పేసి నేను ఏం చేస్తాను, నాకు అధికారం ఇస్తే అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్తారంటే, మైనారిటీల సబ్ ప్లాన్ పారదర్శకంగా అమలు చేస్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే ఆ సబ్ ప్లాన్ని కాస్త సంకనాకిచ్చేసి ఆ మైనారిటీల సంక్షేమాలకు ఏవైతే గత ప్రభుత్వాలు అమౌంట్ను రిజర్వ్ చేశాయో వాటన్నిటికీ డీబీటీ అని చెప్పేసి ఈయన గారు పద్దాకలు చెప్తుంటారు కదా, ఆ పథకాలను మళ్లించేసి మైనారిటీలకు వాళ్ళకంటూ ఒక సంక్షేమ కార్పొరేషన్ ఉందనే విషయాన్ని మర్చిపోయేలాగా చేశాడు. అది మైనారిటీలకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి గొప్ప సేవ. ఇక వక్ఫ్ బోర్డు ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి స్థిర చర ఆస్తులను రీసర్వే చేయించి పూర్తి స్థాయిలో అని చెప్పేసి మాట్లాడాడు. ఎందుకు రీసర్వే? ఎందుకు అంటే గత 5 సంవత్సరాలలో ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చేసింది ఏంటంటే, ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి స్థిరచర ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని రీసర్వేల పేరుతో ఎక్కడెక్కడైతే గనక భూములు ఖాళీగా ఉన్నాయో వాటన్నిటిని కబ్జాలు చేసుకున్నారు, వాళ్ళ పేర్ల మీద రాయించేసుకున్నారు. ఇష్టారీతిన వక్ఫ్ బోర్డు భూములన్నిటినీ దోచుకున్నారు, కబ్జాలకు పాల్పడ్డారు. మైనారిటీ సోదరుడా తెలుసుకో, నీ అమాయకత్వాన్ని వదిలిపెట్టు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఏ విధంగా దోచుకున్నాడో తెలుసుకో. ఇంకా ముస్లిం మైనారిటీ చెల్లెమ్మల వివాహానికి వైఎస్ఆర్ కానుకగా 1,00,000 రూపాయలు ఇస్తానని మాట్లాడాడు ఈ జగన్మోహన్ రెడ్డి. తర్వాత అధికారం చేపట్టిన తర్వాత ఏదయ్యా ఈ ముస్లిం యువతులకు పెళ్లి కానుకగా, ఏది వైఎస్ఆర్ పెళ్లి కానుకగా నువ్వు ఇస్తానన్న 1,00,000 రూపాయలు ఏమైందయ్యా అంటే ఇచ్చే పరిస్థితి లేదు, డబ్బులు లేవు, ఎందుకు ఇయ్యాలి అని కోర్టులో మాట్లాడినటువంటి పరిస్థితి, కోర్టులో నేను ఇవ్వలేను అని చెప్పినటువంటి పరిస్థితి, దాదాపు 4 సంవత్సరాల పాటు కాలయాపన చేసినటువంటి పరిస్థితి. తర్వాత మైనారిటీలు నిజం తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని గ్రహించారు అని అనిపించిన వెంటనే మళ్ళా మైనారిటీలను మోసం చేయడం కోసం అని చెప్పేసి ఈ వైఎస్ఆర్ కానుక అమలు చేయబోతున్నాను అని చెప్పేసి దానికి ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏంటో తెలుసా? ఈ 1,00,000 రూపాయలు గనక పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకి రావాలి అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఖచ్చితంగా 10వ తరగతి పాస్ అయి ఉండాలంట. సంసారం చేయడానికి, కాపురం చేయడానికి భార్యాభర్త అయితే చాలు, వాళ్ళ మెళ్ళ తాలిబొట్టు ఉంటే చాలు. కానీ 10వ తరగతి ఎందుకో నాకైతే అర్థం కాలే. ఏంటికి జగనన్న 10వ తరగతి ఎందుకు అంటే నువ్వు ఇచ్చే 1,00,000 రూపాయల కోసం అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు 10వ తరగతి చదువుకొని తర్వాత పెళ్లి చేసుకోవాలనా? భార్యాభర్త సుఖంగా ఉండడం కోసం, సంతోషంగా ఉండడం కోసం, వాళ్ళు సక్రమంగా కాపురం చేసుకోవడం కోసం వాళ్ళిద్దరికి మంచి మనసు ఉండాలి, ఒకరి మీద ఒకరికి అభిమానం ఉండాలి, ప్రేమ ఉండాలి, నమ్మకం ఉండాలి. ఇవన్నీ ఉంటే సరిపోతుందే తప్ప 10వ తరగతి సర్టిఫికెట్ ఎందుకయ్యా అని నేను అడుగుతా ఉన్నా. 10వ తరగతికి పెళ్ళికి ఏమన్నా సంబంధం ఉందా? ఈ భారతదేశంలో పెళ్లి చేసుకోవాలంటే అబ్బాయికి 21 సంవత్సరాలు, అమ్మాయికి 20 సంవత్సరాలు దాటి ఉండాలి, అప్పుడు అదే లీగల్. 21, 20 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళకైతే కనుక వాళ్ళు మైనర్స్ అంటారు. కాబట్టి వాళ్ళకు పెళ్లి చేయడము చట్టరీత్యా నేరం కాబట్టి వాళ్ళ ఏజ్ దాటేంత వరకు వెయిట్ చేయాలి. అదొక్కటే రూల్ ఉందే కానీ ఎక్కడైనా సరే 10వ తరగతి ఖచ్చితంగా చదువుకోవాలి పెళ్లి చేసుకోవాలంటే అని ఏ రాష్ట్రంలో కూడా, భారతదేశంలో ఎక్కడ కూడా చట్టం లేదు. నువ్వు ఇచ్చే ఈ వైఎస్ఆర్ కానుక తీసుకోవాలంటే మాత్రం 10వ తరగతి చదువు ఉండాలంట. నీకు ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు 4 ఏళ్ళు ఎట్లా ఎగ్గొట్టినావు కదా, ఇంకా ఆ సంవత్సరం కూడా ఎగ్గొట్టేసి ఉంటే గమ్మని ఉండేవాళ్ళు. నువ్వు ఇట్లాంటి దిక్కుమాలినేటివి పెట్టి ఆ మైనారిటీల సపోర్టు కూడా పోగొట్టుకొని 11 సీట్లకు పరిమితమైనవు. ఇంకా హజ్ యాత్ర వెళ్ళే వాళ్లకు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పేసి మాట్లాడావు. హజ్ యాత్ర వెళ్ళే వాళ్లకు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు రానుపోను టికెట్లు వేసి పంపించేవాళ్ళు, అది కూడా నువ్వు పెంచుతాను అని చెప్పేసి హామీ ఇచ్చి వాళ్ళను మోసం చేసావు. గత 5 సంవత్సరాలలో ఏ ఒక్క మైనారిటీ అయినా సరే నీ ప్రభుత్వంలో హజ్ యాత్రకి వెళ్ళడానికి సాయం పొందాడా? ఒక్కడిని చూపించు, ఎవడూ లేడు. అది కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. ఇమాములకు ఇళ్ల స్థలాలు కేటాయించి వాళ్లకు ఇల్లు కట్టిస్తాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగిందనమాట. 5 సంవత్సరాల ఆయన పరిపాలనలో YSRCP ఏ విధంగా పబ్లిసిటీ చేసుకుందంటే మా జగనన్న ఇల్లు కాదు ఊళ్ళు కడుతున్నాడు అని చెప్పాడు. ప్రతి ఓడు చూస్తే ఊళ్ళు కాదు కదా, ఆ కొంపలకు కనీసం అంటే ఇటుకలు వేసిన పాపాన పోలే, భూమి పూజ చేసినటువంటి పాపాన పోలే. పైపచ్చు చంద్రబాబు నాయుడు 2014-19 మధ్యలో కట్టినటువంటి టిడ్కో హౌసులకు కూడా ఈ బ్లూ పెయింట్లు వేసుకొని ఇది మేమే కట్టాము అని పబ్లిసిటీ చేసుకున్నారు. కనీసం అయ్యన్న తగలబెట్టినారా లబ్ధిదారులకు? అయ్యి కూడా కొల్లబెట్టలే. ఇంకా ఏం బీగినా ఉన్నా నువ్వు 5 ఏండ్లు. మళ్ళా ఇప్పుడు మైనారిటీలు అంటే పాపం వాళ్ళు ఏదో మాజీ ముఖ్యమంత్రి కదా, మా జగన్మోహన్ రెడ్డి కదా అని చెప్పి అభిమానం కొద్దీ పిలిచినారు కాక నువ్వు నీకేడ సిగ్గులేదున్నా వాళ్ళ దగ్గరికి పోయి ఆ ఖర్జూరం పండ్లు తినేసి రావడానికి ఏంటికి పోయినావు అసలు? వాళ్ళల్లో ఎవరన్నా సరే నో ఏందిన్నా నువ్వు ఇన్ని హామీలు ఇచ్చినావు 2019లో ఒక్కటి కూడా చేయలేదు అని అడిగినంటే మొగం ఏడబెట్టుకుని నువ్వు? జస్ట్ I'm asking అంతే, నాకేం అభ్యంతరం ఏం లేదు, నేనేం మైనారిటీని కాదు, జస్ట్ అడుగుతానా అంతే. మసీదుల్లో ఇమాములకు మౌజంలకు గౌరవ వేతనం కింద 15,000 ఇస్తానని చెప్పావు, ఇచ్చావా? ఇచ్చావా? ఎవరికన్నా ఇచ్చావా? ఇలా ఇంకా ఈ 5 లక్షల రూపాయల బీమా అయితే ఇంకా గాల్లో పోయింది, అది కలిసిపోయింది, ఎవడు పట్టించుకోలే. ఇంతేకాదు, ఈయన గారు పెద్ద మనిషి ఊరూరా మైనారిటీలతో ఏం చెప్పినాడంటే ముస్లింల కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా రక్షణ నిధి పెడతాను అని చెప్పేసి చెప్పాడు. కార్పొరేషన్లకు ఏది కుండపోతగా నిధులు ఇచ్చేస్తాను, సునామీ వచ్చేద్ది నేను ఇచ్చే నిధులతో అని చెప్పేసి చెప్పాడు. అంతేకాకుండా ప్రతి ఊర్లో కూడా ఇస్లాం బ్యాంకు పెడతానని చెప్పాడు ఈయన గారు. ఏంటివో అలివిగాంటివి, ఊరూరా వృద్ధాశ్రమాలు పెడతాం ముస్లింల కోసం అని చెప్పాడు. మళ్ళా ఒక్క వృద్ధాశ్రమం పెట్టలే, పైపెచ్చు వీళ్ళ అమ్మను వీళ్ళ చెల్లెళ్ళు కూడా తరిమేశాడు ఇంట్లో నుంచి. ఇన్ని రకాలుగా మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళేదో మొహమాటం కొద్ది పిలిస్తే ఈయన ఎగేసుకుంటా పోయినాడు ఆటికి ఖర్జూరం పండ్లు తిందామని. రొంతన్నా ఉండాలన్నా పోయేదానికన్నా ఎవరన్నా అనేస్తే ఏందిబ్బా నువ్వు చేసింది 2019లో ఇంత ఇంత పెంట చేసినావు, మాకు ఒక చెప్పిన ఒకటానా హామీ నెరవేర్చినావు అని అడిగేస్తే ఏడబెట్టుకుంటావు మొగమా? నాకు తెలియలే. సో మైనారిటీ సోదరులు కూడా దయచేసి ఈ మోసగాడు జగన్మోహన్ రెడ్డిని మాత్రం నమ్మబాకండి అయ్యా. మీ వక్ఫ్ బోర్డుకి సంబంధించి భూములు ఏవేవి ఉన్నాయో ఈ వైసీపీ వాళ్ళు మీ ఎమోషన్ని క్యాష్ చేసుకొని మీ భూములన్నీ లాగేసుకున్నారు, మీ భవిష్యత్తును సర్వనాశనం చేశారు. మీ భవిష్యత్తు కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాల పథకాలు పెట్టాడు, ఎన్నో రకాల దారులు మీకు బ్రతకడం కోసం అని చెప్పేసి చూపించాడు. మీ కార్పొరేషన్లోకి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. సో కళ్ళు తెరిచి ఒకసారి ఏది నిజం ఏది అబద్ధం అనేది తరచి చూసుకోండి మిమ్మల్ని మీరు. సో ఇదే వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.